నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అంటే తొమ్మిదవ తారీఖు అండి, గురువారం నాడు మనం ఒక నెలవంకని చూడగలిగితే కనుక, అంటే నెలవంకని చూడగలిగే ఒక మంచి అవకాశం అండి. ఎప్పుడైతే కనుక మనకి అమావాస్య తర్వాత వచ్చే మూడవ రోజు ఈ నెలవంకని చూడగలిగితే నిజంగా చాలా అద్భుతం అండి. అందువల్ల ఇటువంటి అమావాస్య రోజున అంటే అండి, మనం ఎలా అయితే అమావాస్య రోజు పరిహారాలు చేస్తామో ఆ తర్వాత వచ్చే ఈ నెలవంకకు కూడా అంతే శక్తి ఉంటుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల అటువంటి రోజు రేపు అంటే గురువారం తొమ్మిదవ తారీఖున మనకి సాయంత్రం పూట అంటే ఎన్ని గంటల నుంచి అంటే మొదలవుతుంది అని అంటే కనుక ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ నెలవంకని చూడగలుగుతామండి మనం. అటువంటి సమయంలో కనుక అండి నెలవంకను చూస్తూ ఒక ఐదు రూపాయల కాయిన్తో ఒక చిన్న పరిహారం చేయబోతున్నామండి. ఒక మంత్రాన్ని అనుకుంటూ మనం నిజంగా ఏదైతే కోరుకుంటున్నామో అది జరుగుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల మీరు రేపు సాయంత్రం అండి ఎవరైనా సరే ఎక్కడున్నా కూడా, మీరు ఏ ప్రదేశంలో ఉన్నా అంటే అండి, మీరు ఒక బస్సులో ఉన్నా సరే, ట్రైన్లో ఉన్నా సరే, లేదంటే హాస్టల్లో చదువుకున్న పిల్లలైనా సరే, ఆఫీస్లో ఉన్నా కూడా మీరు మీ బాల్కనీలోకి కానీ బయటకు కానీ వచ్చి ఈ టైంలో నెలవంకను చూస్తూ ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. నిజంగా అప్పుల్లో ముఖ్యంగా అండి అప్పుల బాధల్లో ఉన్నవాళ్ళు ఎంత లక్షల్లో అప్పులున్నా కూడా, ఎన్ని లక్షలున్నా కూడా వెంటనే తీరడానికి అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా మన చేతికి ఒక పైసా అనేది దక్కటం లేదు, మాకు అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయక్క అని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కోరిక ఎలాంటిదైనా సరే చంద్రభగవాన్ని కోరుకుంటూ నిజంగా మనం చేయగలిసిన ఒక శక్తివంతమైన ఒక పరిహారం అండి. అస్సలు ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఈ పరిహారం చేయడానికి మనం ఎలాంటి నియమ నిబంధనలు అనేది పాటించాల్సిన అవసరం లేదు. నిజంగా మీరు మామూలుగా పొద్దున పూట స్నానం చేసినా చాలు. ఇంకా పీరియడ్స్లో ఉన్నామక్క, మేము మైల్లో ఉన్నాము, మా ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళు చనిపోయారు, మేము చేసుకోవచ్చా చేయకూడదని కూడా చాలామంది అడుగుతున్నారండి. అలాంటి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవు. మీరు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ చాలా ఈజీ అయిన పరిహారం అండి. మన పూజలు పరిహారాలు లాంటివి కాకుండా ఒక ఐదు రూపాయల కాయిన్ కనుక మన దగ్గర ఉంటే మీరు ఎక్కడైనా సరే ఉన్న చోటు నుంచి ఉన్నట్టుగానే ఈ పరిహారం చేసి ప్రయోజనాన్ని పొందొచ్చండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనందరము కూడా అమావాస్య నాడు ఇప్పుడు ఒక రెండు రోజుల ముందు మనం అమావాస్య రోజు చేయవలసిన పరిహారాలన్నీ కూడా చెబుతున్నామండి. చాలామంది కూడా అక్క మీరు మొన్న త్రిబుల్ సెవెన్ అనే నెంబర్ నెంబర్ని రాసి అమావాస్య రోజు మీరు చక్కెర డబ్బాలో పెట్టమన్నారు, నేను మంచి గుడ్ న్యూస్ అనేది విన్నాను అని చెప్పి, నిజంగా అండి చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా మాకు సక్సెస్ని ఇస్తున్నాయి అని చెప్పి ఎంతోమంది తెలియచేయడం వల్ల మనం ఇలాంటి పరిహారాలను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నామండి. ఇంకా రేపు సాయంత్రం అండి ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి అంటే ఆరున్నర గంటల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు మీరు చంద్ర భగవాన్ని అంటే నెలవంకని చూడగలిగితే ప పడమర దిక్కుగా నిలబడి నెలవంకని చూడాలండి. నెలవంక అంటే వేరే ఎవరో లేదండి, చంద్రభగవానుడు అని అనుకుంటాం కానీ ఆ పరమేశ్వరుని చూసిన భాగ్యం అనేది మనకి కలిగినట్టేనండి. చాలామంది కూడా అక్క మేము చూడలేకపోయాము అని చెప్పి అని అనేవాళ్ళు కూడా ఉన్నారండి. ఒకవేళ కనుక మీరు చూడలేకపోతే, కనిపించకపోతే, నెలవంకని మేము చూడలేదక్క మిస్ అయ్యాము అని అనుకున్న వాళ్ళు ఆ తర్వాత టైంలో అయినా సరే, అంటే ఈ టైం దాటిపోయిందక్క మేము తర్వాత వీడియో అనేది లేట్గా చూసాము, మేము ఏం చేయాలి అని అనుకునే వాళ్ళకి మీరు ఆకాశం వైపు చూస్తూ ఒకవేళ నెలవంక వచ్చిన టైంలో ఆ టైంలో కనుక కనిపించకపోయినా సరే తర్వాత అయినా అండి, తర్వాత టైంలో అయినా సరే మీరు నెలవంకను చూడడానికి ప్రయత్నించండి. అలా నెలవంక కనిపించకపోతే ఒట్టి ఆకాశం వైపు అంటే పడమర దిక్కుగా నిలబడి మీరు ఇంట్లో ఉండి ఉన్న వాళ్ళైతే కనుక బా బయట డాబా మీదకి కానీ రోడ్డు మీదకి కానీ వెళితే పడమర దిక్కు వైపు చూస్తూ ఉన్నట్టుగా చూడండి ఫ్రెండ్స్. ఆకాశం వైపు అయినా చూస్తూ ఇప్పుడు నేను చెప్పే విధంగా అంటే ఈ మంత్రాన్ని అనుకోవాలండి. అది ఎలా అనుకోవాలి అని అంటే కనుక నిజంగా ఒక విషయం అండి, ఈ పరిహారాన్ని మనం కుబేర నెలవంకని అని ఎందుకంటున్నామనంటే రేపు గురువారం అండి. గురువారం నాడు చేసే పరిహారం ఏదైనా సరే కుబేరుడికి సంబంధించిన పరిహారంగా మనకి మారుతుంది. ఆయనకి సంబంధించినంత వరకు కూడా ఐదు రూపాయల కాయిన్ అనేది చాలా వరకు కూడా ప్రసిద్ధి చెందిన ఒక పరిహారం అండి. అందువల్ల ఈ ఐదు రూపాయల కాయిన్తో చేసే ఈ పరిహారం నిజంగా అండి మనం ఏం కోరుకున్నా కూడా నెలవంక దగ్గర ఖచ్చితంగా జరుగుతుంది అనేది శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఒక ఐదు రూపాయల కాయిన్ మీ పాకెట్లో ఉంటే చాలన్నమాట. ఇంకా ఐదు రూపాయల కాయిన్ని మీరు తీసుకొని అరచేతిలో పెట్టుకొని ఈ పరిహారం చేసుకోవాలి. ఇంకా ఈ పరిహారం ఎందుకోసము అని అంటే నేను ముందుగా చెప్పినట్టుగానే అండి, అప్పుల బాధల నుంచి ఐదు రోజులలోనే మనం బయటపడగలిగే మంచి అవకాశం అండి. అందువల్ల ఐదు రూపాయల కాయిన్కి అంత శక్తి ఉంది. ఎన్ని లక్షలలో అప్పున్నా కూడా ఇంతకుముందు చేశామండి పోయిన నెల మనం ఇలాగే అమావాస్య తర్వాత మీరు ఇలా నెలవంకన చూడండి అని, అందుకోసం మనకి మంచి రిజల్ట్ వచ్చింది. అక్క మాకు ఇన్ని లక్షల పన్నెండు లక్షల అప్పు ఉంది అక్క మాకు, మీరు చెప్పినట్టుగానే మేము ఇలా చేశాము, మాకు ఖచ్చితంగా మంచి మంచి అవకాశాలు వచ్చాయి. వాళ్ళు కూడా ఎంతో ప్రెషర్ పెడుతూ ఉన్నారు మమ్మల్ని, ఒక రెండు రోజుల్లోనే కట్టాలి, మూడు రోజుల్లోనే కట్టాలని టైం ఇచ్చారు. ఆ టైం కూడా దాటిపోయిందని భయపడుతూ ఉన్న సమయంలో మీ వీడియో చూశాను. అందువల్ల నాకు నిజంగా వాళ్ళు ఇంకాస్త టైం ఇచ్చారక్క, కొంత కొంచెం కొంచెంగా అమౌంట్ను కూడా మేము కట్టగలిగే స్థాయికి ఈరోజు వచ్చాము, అంతా మీ దయ వల్ల మీ వీడియోస్ చూస్తున్నాము, మాకు మంచి జరిగింది అని. అందువల్ల మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. ఖచ్చితంగా అందరికీ అప్పుల బాధలు అనేవి ఉన్నాయండి. అందువల్ల అటువంటి వాళ్ళు మీరు ఒక ఐదు రూపాయల కాయిన్ని తీసుకొని మీ అరచేతిలో పెట్టుకొని చక్కగా పడమర దిక్కుగా చూస్తూ, అంటే నెలవంక వైపు ఆకాశం వైపు నెలవంక కనిపించినా ఒకవేళ కనపడకపోయినా మీరు నేను చెప్పిన టైంలో అంటే పర్టికులర్ టైంలో మీరు ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు అనుకుంటూ మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో, అప్పుల బాధలైతే అప్పుల బాధలని, లేదంటే కనుక మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న పిల్లలండి, నిజంగా చాలామంది అక్క నా పిల్లవాడు అందరిలాగా ఆడుకోగలగాలి, ఆడు అందరిలాగా మాట్లాడగలగాలి, అంత చలాకీగా ఉండాలని ఆశ అనేది నాకు ఉందక్క, నేను చాలా రోజులుగా మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక పరిహారం చెప్పండి అని. అమ్మ మీరు ఎవరైతే మీ పిల్లల గురించి బాధపడుతూ ఉన్నారో, ఒక హ్యాండిక్యాప్ట్తో బాధపడుతున్న పిల్లలకి కానివ్వండి, నిజంగా వాళ్ళందరినీ కూడా కొంచెం మెచ్యూరిటీ అనేది తక్కువగా ఉన్న పిల్లల్ని కానీ నెలవంకని రేపు చూపించండి అమ్మా. చూపించి వాళ్ళ చేతిలో ఈ ఐదు రూపాయలు పెట్టి వాళ్ళు అనుకోలేని పక్షంలో, అంటే ఈ మంత్రాన్ని అనుకోలేని పక్షంలో మీరు పెద్దవాళ్ళు చంద్రభగవాన్ని అడగండి, ఖచ్చితంగా వాళ్ళు నయమవడానికి మంచి అవకాశం ఉందండి. ఆ మంత్రం ఏంటి అని అంటే కనుక ఓం హ్రీం చంద్రదేవాయ నమః, ఓం హ్రీం చంద్రదేవాయ నమః అని ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు మీరు అనుకోండి అమ్మ. పిల్లల్ని కూడా పక్కన కూర్చోబెట్టుకోండి, పడమర దిక్కుగా చూస్తూ ఈ మంత్రాన్ని అనుకోండి. అప్పుల బాధలు కానీ, ఇంట్లో ఉన్న సమస్యలు కానీ ఏదైతే మీకు ఉన్నాయో అవి ఈ ఐదు రూపాయలు కానీ అరచేతిలో పెట్టుకుని అనుకుంటే కనుక ఖచ్చితంగా తీరతాయండి. ఒక ఐదు రోజుల్లోనే మా అప్పులన్నీ తీరిపోయినాయక్క. అంతా కూడా మీ ఛానల్ చూసి ఇలాగ మేము చిన్న చిన్న విషయాలు, ఇది ఇలాగ నెలవంకని మనం అమావాస్య తర్వాత మూడో రోజు వచ్చే ఈ నెలవంకని చూడగలిగితే ఇంత శక్తి ఉంటుంది అన్న విషయం అనేది మాకు తెలియదు అని చెప్పి తెలుసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలా మీరు ఎవరైతే కనుక ఈ విషయ విషయాన్ని తెలుసుకుంటున్నారో వాళ్ళు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.